Greater Hyderabad municipal corporation Medchal Jawahar నగర్లో మాజీ కోఆప్షన్ మెంబర్ భూమా విజయపాల్ను పరామర్శించిన తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ గుత్తికొండ. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెరుగు శివకృష్ణ గురువారం రోజున జవహర్ నగర్ మాజీ కోఆప్షన్ మెంబర్ను భూమా విజయపాల్ను ఆర్వీఎం ఆసుపత్రిలో పరామర్శించారు. గత 2 నెలలుగా లక్కన్నపల్లి వంటిమామిడి ఆర్వీఎం ఆసుపత్రిలో అనారోగ్యంతో చికిత్స పొందుతున్నారని తెలిసిన నేపథ్యంలో వారు ప్రత్యేకంగా వెళ్లి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ గుత్తికొండ మాట్లాడుతూ భూమాపాల్ జవహర్ నగర్ ప్రాంతంలో పేదలకు అనేక సేవలు అందించారని గుర్తు చేశారు. నీటి సమస్య తీవ్రంగా ఉన్న కాలనీలలో ప్రజల ఇబ్బందులు తెలుసుకొని తన వంతు సహాయంగా బోర్లు వేయించి తాగునీటి కష్టాలను తీర్చారని తెలిపారు. దేవేందర్ నగర్, జయశంకర్ నగర్, కార్మిక నగర్, వైఎస్ఆర్ కాలనీ పలు కాలనీల్లో నీటి సమస్యలను పరిష్కరించడంలో ఆయన కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. సాయం కోరి వచ్చిన ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ అభయహస్తం అందించే నాయకుడుగా భూమాపాల్ పేరు తెచ్చుకున్నారని కిరణ్ గుత్తికొండ అన్నారు. సామాజిక సేవలో ముందుండే వ్యక్తి ఈ విధంగా అనారోగ్యంతో బాధపడడం బాధాకరమని తెలిపారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి మల్లారెడ్డి ఇప్పటి వరకు పరామర్శించకపోవడం విచారకరమని వ్యాఖ్యానించారు. ప్రజల కోసం నిరంతరం సేవలందించిన వ్యక్తిని రాజకీయ భేదాలు పక్కన పెట్టి పరామర్శించాల్సిన బాధ్యత నాయకులపై ఉందని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెరుగు శివకృష్ణ మాట్లాడుతూ భూమాపాల్ అన్నగారు మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసి పోరాడిన అన్నగారు త్వరగా కోలుకొని మళ్లీ ప్రజాసేవలో పాల్గొనాలని ఆకాంక్షించారు. అనంతరం కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి టీవీహెచ్ఎస్ఎస్ తరపున అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ పరామర్శ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ చింతల విజయ్, రఘు, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
మా రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ కూడా వచ్చి అన్న కూడా వచ్చి సపోర్ట్ ఇంకా జర్నలిస్టు విజయన్న, మన అందరూ వచ్చినందుకు ఆయనకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. తొందరగా కోలుకొని తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే మరి.